మాతరం, లాల్ గులామీ చోడ్కర్ అణచివేయాలి, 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 అణచివేయాలి.
వందే మాతరం.
జై శ్రీరామ్,
తీవ్రవాదం, తీవ్రవాదం నశించాలి, తీవ్రవాదం నశించాలి, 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 నశించాలి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి. అణచివేయాలి, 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 అణచివేయాలి.
అణచివేయాలి, అణచివేయాలి.
లేదు సార్.
కాశ్మీర్లో ఉగ్రవాదులు దాడి దాడి చేసిన
ఆదివారం నాడు తీవ్రవాదులు దాడి చేసిన ఘటనకు సంబంధించి మీ ద్వారా రాష్ట్రపతికి వినతి పత్రాన్ని దేశవ్యాప్తంగా జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు కలెక్టర్ని కానీ
అణచివేయాలి, అణచివేయాలి.
జై శ్రీరామ్, జై, జై.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ వందే వందే జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మాతరం, మాతరం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఉగ్రవాదాన్ని ఉగ్రవాదాన్ని ఉగ్రవాదాన్ని.
దేశంలో తొమ్మిదవ తేదీ నాడు సాయంత్రము మరి పండుగ వాతావరణంలో బీజేపీ ప్రభుత్వము మూడోసారి పట్టాభిషేక సమయానికి మరి జమ్మూ కాశ్మీర్లోని రియాసీ జిల్లా లోపల కాశ్మీర్ లోపల ఉగ్రవాదులు షా కాత్రి నుంచి వెళ్ళి సిఖ్దేవ్ అనేటువంటి పవిత్ర స్థలానికి పిలిగ్రిమ్స్ వెళ్ళేటప్పుడు, యాత్రికులు వెళ్ళేటప్పుడు వారి మీద దాడి చేయడం జరిగింది. ఆ దాడి లోపల పన్నెండు మంది హిందూ భక్తులు చనిపోయినారు. ప్రతి సంవత్సరము కాశ్మీర్ జమ్మూ కాశ్మీర్ లోపల ఈ జూలై జూన్ జూలై మాసం లోపల క్షీరాదేవి యాత్ర జరుగుతుంది. అట్లాగే అమర్నాథ్ యాత్ర జరుగుతుంది. ఈ యాత్రను, హిందూ యాత్రలను భగ్నం చేయడానికి, తర్వాత దేశంలో ఉన్నటువంటి హిందువులను భయభ్రాంతులకు గురి చేయడానికి మరి పాకిస్తాన్లో వచ్చినటువంటి లష్కర్ తోయిబా ఉగ్రవాదులు ఈ ఘాతుకానికి పా పాటుపడ్డారు. వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలి. అందులో ఒక ఉగ్రవాది నిన్ననే పోయాడు. మిగతా వాళ్ళని కూడా వేటాడి మరి భారత ప్రభుత్వము తగిన గుణపాఠం చెప్పాలని విశ్వ హిందూ పరిషత్ JAGTIAL జిల్లా పక్షాన కోరుతున్నాం.
గత తొమ్మిదవ తేదీ నాడు మన కొత్త ప్రభుత్వం మోదీ గారు పరామర్శ సందర్భంగా పాకిస్తాన్ పాకిస్తాన్ పెంచి పోషించిన ఉగ్రవాదులు మన హిందూ టూరిస్ట్ టూరిజం మీద వెళ్ళే యాత్రికులపై చేయాతిగేయమైన దాడి చేసి చంపడం జరిగింది. ఇట్టి దాడిలో ఒక పంతొమ్మిది మంది యాత్రికులు చనిపోయినారు. ఇటువంటి ఈ ఈ చర్యను ఖండిస్తూ వారిపై కఠిన చర్య తీసుకోవాలని మన విశ్వ హిందూ పరిషత్ JAGTIAL జిల్లా అందరం కోరుతున్నాము. వారిపై కఠిన చర్య తీసుకొని వారిని ఏరి పారేయాలని చెప్పి ఉగ్రవాదాన్ని నిర్మూలించాలని, పాకిస్తాన్కు గట్టిగా హెచ్చరిక చేయాలని కోరుతున్నాము. జై శ్రీరామ్.
మరి దేశ ప్రధాని మూడోసారి ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారానికి దేశమంతా పండగ చేసుకుంటే మరి అక్కడ జమ్మూ కాశ్మీర్లో కానీ మరి యాత్రకు వెళ్తున్న హిందూ బంధువుల మీద మరి పాకిస్తాన్ తొత్తులు ఏదైతే తీవ్రవాదులు ఉన్నారో వారి హిందువుల మీద బస్ మీద దాడి చేసి మరి పన్నెండు మంది చావుకు కారణమైన ఉగ్రవాదాన్ని మీ మొగుడు వచ్చింది బిడ్డ, మీరేదో అనుకొని భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి మీరు చేసే కుట్రలు ఈ కాంగ్రెస్ తొత్తులు ఉన్నారు. వీళ్ళంతా కూడా ఒక్కరు కూడా మరి దీని మీద ఖండించడం లేదు. మేము ఇప్పటికైనా చెప్తున్నాం, హిందూ బంధువులు మనమంతా ఐక్యత లేకపోతే మొన్న దేశ ప్రధానికి ఎంపీ సీట్లు తక్కువ వచ్చినాయి, మేము ఏమైనా వేయగలుగుతామనే కోణంలో ఉన్నారు. మీరు ఏమి కూడా వేయలేరు. హిందువులు తలుసుకుంటే దేశ ప్రధాని ఆయన ఎంపీ సీట్లు వచ్చినా రేపు ప్రభుత్వం పడిపోయినా కూడా భయపడే పరిస్థితి ఉండదు. మీ పాకిస్తాన్ తుత్తులు మరి తీవ్రవాదాన్ని అణిసివేసే విధంగా మీ వేటాడి ఆల్రెడీ ఒకళ్ళని చంపడం జరిగింది. మిగతా ఎవరైతుందో వారిని కూడా వెంటాడి చంపడం జరుగుతుంది. మీ ఆటలు అనేది యాగై. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళు తెరిచి మరి ఇక్కడ ఉన్న రేవంత్ రెడ్డి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. దీని మీద ఎందుకు స్పందించవా? నీకు తెలియదా? మరి హిందువులంటే నీకు చులకన్నా? మేము ఒకటే హెచ్చరిస్తున్నాం, రేవంత్ రెడ్డి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నీకున్న వెనక తొత్తులతోటి మాట్లాడించినట్టయితే నిన్ను కూడా రాబోయే ఎలక్షన్లో నిన్ను కూడా పాతరేసే రోజులు కూడా దగ్గర పడ్డాయని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి, రాష్ట్రపతికి మరి మెమోరాండం పంపించడానికి ఇక్కడ విశ్వ హిందూ పరిషత్ నుండి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ మెమోరాండంతోటే కాదు, మున్ముందు కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడతామని చెప్పి కోరుచున్నాం.
దేశము సంబరాల్లో మునిగి తేలుతుంటే దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేసే రోజు పాకు ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలు హిందువులపైన దాడిని చేసి పన్నెండు పదమూడు మందిని చంపడం జరిగింది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. విశ్వ హిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చి మరి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకోవాలి. ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా, ఏ మతంలో ఉన్నా, ఏ కులంలో ఉన్నా, ఏ వర్గంలో ఉన్నా, ఏ వర్ణంలో ఉన్నా కానీ ఖచ్చితంగా ఉక్కుపాదంతో అణిసివేయాలి. మిగతా ఉగ్రవాదులు ఎక్కడున్నా కానీ గాలించి వాళ్ళను ఎన్కౌంటర్ చేసి చంపేస్తేనే మిగతా తీవ్రవాదులకు బుద్ధి వస్తుందని చెప్పి ఈ పాకిస్తాన్ ప్రేరేపితమైనటువంటి సంస్థలు ఏవైతున్నాయో భారతదేశంలో విచ్చలవిడిగా రెచ్చిపోతున్నాయి. వీళ్ళ ఆటలు చెల్లవి. మూడోసారి ముచ్చటగా మూడోసారి ప్రధాని మోడీ గారు ప్రమాణ స్వీకారం కారణం ఏంటంటే ఈ తీవ్రవాదాన్ని, ముఖ్యంగా తీవ్రవాదాన్ని అణచివేయడంలోనే ప్రప్రథమంగా వారు ముందుంటారు. ఇలాంటి సంఘటనలు జరిగితే కూడా దేశం లోపల ఇటు కాంగ్రెస్ కానీ మిగతా ఏ ఈ భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకమైన సంస్థలు ఏవైతే పార్టీలు ఉన్నాయో ఒక్క పార్టీ కూడా ఇప్పటి వరకు ఖండించడం జరగలేదు. ఎందుకంటే హిందువుల ప్రాణాలైనా మానాలైనా ఈ పార్టీలకు పట్టవు. కాబట్టి ఒక భారతీయ జనతా పార్టీ జమ్మూ కా కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు, కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు హిందువుల పైన ఎలాంటి సంఘటన జరిగినా మొట్టమొదటగా స్పందించేది, ప్రాణాలను త్యాగం చేసి ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ముందుగా హిందువుల పక్షాన, జాతీయుల జాతీయ ధర్మాన్ని రక్షించే వారి పక్షాన భారతీయ జనతా పార్టీ ముందుగా ఖండిస్తుంది, ఖచ్చితంగా నిలబడుతుంది. ఈ ఇలాంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వం గట్టి చర్య తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.